Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇవి వచ్చేసి సాములు అండి. ఇంతకుముందుకు మన ఛానల్లో పొంగల్ చేసాం కదా, అవే సాములతో అయితే దోశ చేసి చూపిస్తున్నానండి. దోశ అయితే చాలా బాగా తింటారు కదా పిల్లలు కానీ పెద్దలు కానీ, ఇష్టంగా తింటారు. అందుకోసం అనేసి ఇంకా ఈ విధంగా అయితే చేద్దామని చెప్పేసి అయితే సాములు అయితే తీసుకున్నాను. ఇంకా వీటిని అయితే ముందుగా నానేసుకోవాలి. ఇది వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే ముందుగా ఇవి నానేసుకుందాము. నేనైతే దీంతో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఫస్ట్ ఇవైతే నానేసుకుందాము. ఇంక ఇక్కడైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఓ 2 సార్లు కడిగేసుకొని మంచి వాటర్ వేసుకొని నానేసుకోవాలి. వీటిని అయితే మన బియ్యం మనం ఇట్లా గట్టిగా పిసుకుతాం కదా, అట్లా పిసుకకూడదండి. ఊరికే లైట్గా ఇలా అనుకొని కడుక్కోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకొని నానేసుకుందాము. ఒక ప్లేట్ అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఒక గ్లాసు సాములు తీసుకున్నాను కదా అండి. ఇప్పుడు వచ్చేసి 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్, అదే గ్లాస్తో అయితే హాఫ్ మినపప్పు తీసుకున్నాను. ఇక్కడ వరకు తీసుకొని కలిపేసుకొని నానేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, మినప్పప్పు కూడా వేసాను ఇందులోకి. ఇవి కూడా బాగా 2 సార్లు కడిగేసుకొని అయితే నానేసుకోవాలి. ఇప్పుడు ఉత్తది అంటే మరి తినలేం కదండి, ఉత్త సాములతో అంటే అట్లా కొంచెం టేస్ట్ వేరేలాగా ఉంటుంది. ఇలా చేసిస్తే కొంచెం ఇష్టంగా తింటారు. మనం చేసేది కొంచెం పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినాలి కదా, ఇంకా అందుకోసం అనేసి బియ్యం కూడా వేస్తున్నాను, ఒట్టిగా తినలేరని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే ఇవి కూడా కడుక్కొని క్లీన్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు కూడా వేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు మంచి వాటర్ వేసుకొని అయితే నానేసుకోవాలి. నేనైతే ఇవి మార్నింగ్ ఇంకా 11 అవుతుందండి ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడు నానేస్తున్నాను. ఇంకా నైట్ అయితే మిక్సీ పట్టేసుకుంటాను. కనీసం ఒక 5 అవర్స్ అయినా నానాలన్నమాట. ఎందుకంటే బియ్యం నానతాయి కానీ ఇవి నానవు కదా సాములు, అందుకోసం అనేసి కొంచెం తొందర నానేసుకుంటున్నాను. ఇంకా ఇవి రెండు అయితే నైట్ మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే చూపిస్తానండి. దీని మీద ప్లేట్ పెట్టుకొని మూసేసుకుందాం ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే నైట్ అంటే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను అయితే. ఇంకా చూసారు కదా నానిపోయాయి ఇవైతే. ఇంకా ఇప్పుడైతే వీటిని ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందాము.
నేను ఈ వాటర్తో సహా వేసేస్తున్నాను. ఈ వాటర్ వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మీ మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా తొందరగానే మెత్తగా అయిందండి. మనం నానేసినాం, తొందర నానేసుకున్నాం కదా, తొందరగా మెత్తగా అయిందనమాట. చూసారు కదా, ఇప్పుడైతే సాములది అయితే పట్టేసుకున్నాను మిక్సీకి అయితే. ఇప్పుడు బియ్యం కూడా నానేసుకున్నాం కదా, అవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, బియ్యం కూడా నానిపోయాయి. ఇంకా నీళ్ళైతే వంపేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. మన ఛానల్లో దోశలు వచ్చేసి ఎక్కువ ఎందుకు చేస్తున్నారంటే ఇంకా వాటికే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయండి, ఒక రకంగా పోతున్నాయి అన్నమాట. ఇంకా వేరే ఏది పెట్టినా మామూలు పోవడం లేదు వ్యూస్ అయితే. ఇంకా ఇది పెట్టినా కూడా ఒక రకంగా పోతున్నాయని చెప్పేసి ఇంకా దోశలోనే వెరైటీ వెరైటీ చేస్తున్నాను అనమాట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ కూడా చేస్తే ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట. ఇంకా అలాగే కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, ఇంకా ఇది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా మిగతాది కూడా సేమ్ అయితే పట్టేసుకుందాం. బియ్యం ఇంకా ఉన్నాయి కదా నానేసుకున్నవి, ఇంకా అవి కూడా పట్టుకున్న తర్వాత అయితే మొత్తం అయితే చూపించేస్తానండి. ఇంకా మొత్తం అయితే పిండి అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి సాముల్ది అదంతా ఫస్ట్ అయితే పట్టుకున్నాం కదా అండి, సాములు పిండి అయితే ఇంకా అన్నీ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. నాకు గిన్నె కూడా తిరుగుతూ ఉంది నేను కలుపుతూ ఉంటే. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, దోశ పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మాకు సరిపోయేంత తీసుకొని ఇప్పుడు నైటే సాల్ట్ వేసి పెట్టుకుంటాను. రాత్రి వేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. చూసారా, గిన్నెలు అయితే ఇంకా చేంజ్ చేసేసాను. ఇప్పుడు మాకు సరిపడినంత అయితే వేసుకున్నాను. మిగతాది అయితే ఇంకో చిన్న గిన్నెలో అయితే వేసి పెట్టేసాను. ఇప్పుడు మాకు ఇది ఇంత అయితే సరిపోతుంది అనమాట. మరి ఎక్కువైపోతుంది, తర్వాత పిల్లలు కావాలనుకున్నప్పుడు వేసిద్దామని చెప్పేసి ఇంకా అది ఇంత పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఇందులోకే సాల్ట్ అయితే వేసేస్తాను. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కలిపేసుకొని సాల్ట్ అయితే వేసి కలిపేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని మార్నింగ్ అయితే వేసి చూపిస్తానండి. ఇంకా చట్నీ ఏం చూపించాను మార్నింగ్ అయితే, ఇంకా మీకు తెలుసు కదా నేను చట్నీ ఎలా చేస్తానో. దోశ ఒకటి చూపిస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే బాగా పులుస్తుంది పిండి, మార్నింగ్ చూపిస్తాను.
ఇంకా ఇక్కడైతే దోశ పిండి చూడండి,
పొంగింది. ఇలా కలిపేసుకొని ఇంకా ఇప్పుడే ఫస్ట్ అండి. ఇంకా ఈరోజు సండే అనమాట, పిల్లలకి ఇంకా నిదానంగా ఉన్నాను. కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే వేస్తాను. ఇంక ఇక్కడ పెండం కూడా పెట్టేసినాను. సాములు వేసినాం కాబట్టి అంత వైట్ ఏమి ఉండదు పిండి. ఇంకా ఇక్కడైతే పెండం వేడెక్కిందండి. ఇంకా ఇది ఉక్కుది కాబట్టి ఇంకా ఆనియన్ రుద్దాల్సిందే, మరి ఒక్కోసారి బాగా రావు కాబట్టి. వేడెక్కింది. ఇంకా ఆనియన్ కొంచెం నీళ్ళు వేసేసుకొని సిమ్లో పెట్టేశాను. కొని దోశ వేసుకోవడమే. చూడాలి ఫస్ట్, ఇంకా పిల్లలకి కూడా వేసిలేదు, ఫస్ట్ వేసి చూసుకొని ఇంకా ఆయిల్ వేసుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి దోశలు, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వేస్తున్నాయి. ఇప్పుడు ఇంకో సైడు చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, హెల్దీ దోశ. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని ఇది బాగా ఫ్రై చేసి క్రిస్పీగా వచ్చింది దోశ మటుకు ఇది. ఇప్పుడు ఇంకో టేస్ట్ చూపిస్తాను. ఇది ఉక్కుది కాబట్టి ఇంకా రుద్దుకోవాల్సిందే, ఎందుకంటే వస్తాయి రుద్దుకోకపోయినా ఏమంటే మనకు భయం వస్తాయి లేదా అన్నట్టు. ఇప్పుడు సేమ్ ఇంకోటి, మీరు ఎగ్ వేసుకొని చేసుకోవచ్చు, ఎగ్ దోశలాగా. చూసారుగా ఎంత బాగా వస్తున్నాయో దోశలు అయితే. ఇంకా సేమ్ మిగతావి అన్నీ ఇలాగే చేసేసుకుందాం. little millet samala dosa healthy recipe, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చట్నీ కూడా చేశాను చూడండి, ఇంకా ఎర్ర చట్నీ చేశాను. ఇంకా దోశ కూడా ఇది కాలిపోయింది. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి దోశలు మటుకు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, వెరైటీ వెరైటీగా పిల్లలకి పెద్దలకి చాలా మంచిది అనమాట. weightloss కావాలంటే కూడా ఇట్లా దోశ కలుపుకొని తినచ్చు. ఎప్పుడు బియ్యంతోనే కాకుండా ఇట్లా అన్ని కలుపుకొని చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది కొంచెం క్రిస్పీగా లేకుండా మెత్తగా చేసుకున్నాను చూడండి, అది క్రిస్పీగా వచ్చింది, ఇది మెత్తగా. మీకు ఎలా కావాలనుకుంటే అలా వస్తాయి దోశలు. క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా, మెత్తగా కావాలనుకుంటే మెత్తగా. ఒకటి క్రిస్పీ దోశ, ఒకటి మెత్తటి దోశ రెడీ అయిపోయింది. ఇంకా మిగతావన్నీ ఇలాగే చేసుకొని వేడి వేడి తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
ఎర్ర చట్నీ చేశాను అనమాట. ఇప్పుడు టేస్టింగ్ టైం. మేమైతే రాత్రి వేసినాను కదండి సాల్ట్ అయితే, ఇంకా మార్నింగ్ అయితే వేయలేదు, కరెక్ట్ సరిపోతుందని చెప్పేసి. ఇప్పుడు దోశల టేస్ట్ అయితే చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది కదా ఎలా ఉండేది. చాలా అంటే చాలా బాగున్నాయి సాముల దోశలు అయితే, చాలా సూపర్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. నేను చేసిన దోశలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. Healthy recipe. Bye.